Start sir.
Sir, ఇది 7వ తారీఖు, 8వ తారీఖు ఈ జూన్ నెల, జూలై నెలలో ఆ యొక్క సమన్విత హాస్పిటల్ ద్వారా శిశు విక్రయాలు జరిగినాయని చెప్పేసేసి నోటీస్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా దాని యొక్క ఇర్రెగ్యులారిటీస్ అన్నీ కూడా దానికి సంబంధించింది డిడబ్ల్యూఓ శాఖ ద్వారా వాళ్ళపైన కేసు బుక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము హాస్పిటల్ సమన్విత హాస్పిటల్లో కాన్సన్ట్రేట్ చేసింది ఏంటంటే, వాళ్ళకి ఇచ్చిన లైసెన్స్, వాళ్ళకి పీసీపీఎన్డిటీకి ఉన్న యాక్ట్ ప్రకారం వాళ్ళు చేస్తున్న ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా ఉన్నాయా అనేది మా టీంని పంపించేసేసి, మా పిఓ పీసీపీఎన్డిటీ గారిని పంపించి ఆ యొక్క వెరిఫికేషను చేయించడం జరిగింది. సో దాంట్లో ఆ ల్యాప్సెస్ అన్నీ కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ల్యాప్సెస్ అంటే ఈ హాస్పిటల్ ఈ యొక్క ఆఫీస్ నుంచి వాళ్ళకి సమన్విత హాస్పిటల్ అని మనకి రిజిస్ట్రేషన్ చేయించడం తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు అక్కడ కూడా నేమ్ బోర్డు పైన సమన్విత హాస్పిటల్ అండ్ ఇన్ఫర్టిలిటీ క్లినిక్ అని చెప్పేసి కూడా వాళ్ళు ఇది చేస్తున్నారు. సో ఇన్ఫర్టిలిటీ దానికోసం మనం సపరేట్గా వాళ్ళు లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అది అటువంటి లైసెన్స్ వాళ్ళు ఏది అప్లై చేయలేదు. ఈ ఆఫీస్ నుంచి కూడా ఆ లైసెన్సెస్ ఏవి కూడా వాళ్ళకి ఇవ్వడం జరగలేదు. Next, coming to the MTP Act కింద వాళ్ళు ఏంటంటే నేమ్ బోర్డు పైన ఎంటీపీ సేవలు చేయడం కోసము ఫీజు కలెక్షన్ దానికోసం వాళ్ళు డిస్ప్లే చేయడం జరిగింది. ఎంటీపీ సేవలు చేయాలి అంటే వాళ్ళకి సపరేట్గా దానికి కూడా వీళ్ళు డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఆ యొక్క లైసెన్స్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లైసెన్స్ కూడా వాళ్ళకి వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకోకుండా వాళ్ళు రన్ చేస్తున్నారు. సో ఈ irregularities plus compare to the PCPNDT Act కింద వాళ్ళకి ఏదైతే స్కానింగ్ మిషన్కి ఇక్కడైతే అనుమతి ఇచ్చినామో, ఆ స్కానింగ్ మిషన్తో పాటు అనదర్ స్కానింగ్ మిషన్ కూడా వాళ్ళ దగ్గర నోటీస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇర్రెగ్యులారిటీస్కి సంబంధించింది. వాళ్ళకి నోటీస్ ఇస్తూ వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ తీసుకొనేసేసేసి వాళ్ళకి హాస్పిటల్ క్లోజ్ చేసుకోమని చెప్పినాము. ఈ లోపల మనకి వాళ్ళపైన ఆ యొక్క ఎవిడెన్స్ బేస్ అంతా కూడా తీసుకునేసేసి వాళ్ళపైన కేసు పోలీస్ స్టేషన్లో బుక్ చేసి, ఆ యొక్క డైరెక్టర్ గారి పైన కేసు బుక్ చేసేసి ఆ యొక్క పీసీపీఎన్డిటీ మిషన్ని సీజ్ చేయడం జరిగింది మరియు హాస్పిటల్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది.
కామారెడ్డిలో ఇలాంటివి చాలా వరకు నడుస్తున్నాయి సార్. లింగ నిర్ధారణతో పాటు అబార్షన్ కూడా చేస్తున్నారు. మరి వాటిపై అవి మీ దృష్టికి రాలేదా, లేకపోతే అవి చర్యలు తీసుకోవాలా?
ప్రీవియస్గా 2021లో కౌసల్య హాస్పిటల్ పైన ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు దానిపైన స్టింగ్ ఆపరేషన్ నిర్వహించి ఆ హాస్పిటల్ని మా యొక్క టీమ్ ఆఫ్ డాక్టర్స్, మేము ప్లస్ స్టేట్ అథారిటీ కూడా వచ్చి ఆ యొక్క లింగ నిర్ధారణని ప్రూవ్ చేసేసి వాళ్ళకి ఆ యొక్క హాస్పిటల్ని క్లోజ్ చేయడము, తర్వాతనేమో వాళ్ళకి కేసు ఫైల్ చేయడం జరిగిందండి. ఇంకా ఇప్పుడు మాదిరిగా కూడా ఇంకా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా మేము దానిపైన యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
లింగ నిర్ధారణ చేస్తున్న డాక్టర్లపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
యాక్చువల్గా మా దగ్గర ఉన్నాయి, మా నిన్న దీంట్లో ఆఫీస్లో ఐడెంటిఫై చేసిన దాని ప్రకారంగా మాకు 21 PCPNDT act కింద 21 క్వాలిఫైడ్ డాక్టర్స్కి మాత్రమే మనము ఈ యొక్క సర్టిఫికేషన్ చేయడం జరిగింది. సో ఏదైతే వాళ్ళు సర్టిఫికేట్ తీసుకునేసేసి వాళ్ళు మిస్యూజ్ చేస్తుందని మాకు నోటీస్లో వస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళ యొక్క సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తాము, ఆ యొక్క మిషన్ని కూడా సీజ్ చేస్తామండి.
ఇప్పుడు ఒక బీడిఎస్ డాక్టరు మన లింగ నిర్ధారణ చేసిన తర్వాత అబార్షన్ కూడా చేసే పరిస్థితుల వరకు ఉన్నాయా?
లేదండి, క్వాలిఫైడ్ కాదండి అది. వాళ్ళకి డైరెక్టర్గా వాళ్ళు
ఇప్పుడు సమన్విత హాస్పిటల్లో డాక్టర్స్ ఉన్నారా? సఫిషియెంట్ డాక్టర్స్ ఉన్నారా అక్కడ? మీరు
అది కూడా ఐడెంటిఫై చేసినాం. వాళ్ళు ఏదైతే మనకు రిజిస్ట్రేషన్ కోసము అప్లై చేసుకున్నప్పుడు ఎవరైతే పెట్టిన డాక్టర్స్ వాళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేదు. అది కూడా మనము హాస్పిటల్ క్లోజ్ చేయడానికి కోసం అది కూడా మనం కేసు ఫైల్లో మనం అది కూడా నోటీస్ చేసినాం.
కామారెడ్డిలో ఇలాంటివి జరుగుతున్నాయి కదా, మీ దృష్టికి ఎంతవరకు రాలేవా?
దృష్టికి వచ్చిన దానిపైన చర్యలు తీసుకున్నాం. 2021లో కూడా ఇదే కౌసల్య హాస్పిటల్ పైన వస్తే దానిపైన చర్య తీసుకున్నాము. ఇది కూడా మాకు దీనిగా అంటే యాక్చువల్గా శిశు విక్రయం కింద వచ్చింది. సో దానిపైన కాన్సన్ట్రేట్ చేయమని మా యొక్క హయ్యర్ అథారిటీ ఆదేశానుసారంగా మేము దానిపైన ఐడెంటిఫికేషన్, దాని యొక్క గ్యాప్స్ అన్నీ కూడా అంటే ఇర్రెగ్యులారిటీస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి కేసు బుక్ చేసి క్లోజ్ చేయడం జరిగిందండి.
సరే సార్, ఇప్పుడు ఇంకోటి, జిల్లాలో ప్రధానంగా సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి. ఉన్న స్టాఫ్ డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు? ఎన్ని హాస్పిటల్స్ టోటల్గా ఉన్నది? మెన్ ఎంత ఉంది? మనకు మెడిసిన్ సప్లై ఎట్లా ఉంది? మేజర్గా రూరల్ ట్రైబల్ ఏరియాల్లో డిసీజ్, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిసీజులు అనేది అటాక్ అవుతుంది. వాటికి ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు?
ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉందన్నగా మనం ప్రీ మాన్సూన్ సెషన్లోనే వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగిందండి.
Plan of action. Monsoon.
మాకు నా పరిధిలో 20 PHCs, ఒక 2 UPSCలు, తర్వాత 4 బస్తీ దవాఖానాలు వస్తాయి. సో దాంట్లో ఉన్న మా మెడికల్ ఆఫీసర్స్ అందరు కూడా ఎక్సెప్ట్ ఒక 4 హనుమాజీపేట్, పుల్కల్, పెదకొడప్గల్లో ఒక మెడికల్ ఆఫీసర్ డెఫిసిట్ తప్ప మిగతా అందరిది కూడా PSC medical officers అందుబాటులో ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది, అలర్ట్నెస్ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో మాకు దీనిలో భాగంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ అంటుంది. అంటే ఇప్పుడు ఈ రోగాలు మనకు వచ్చే రోగాలు ఏంటంటే ఈ వానాకాలం సీజన్లో వచ్చేది ఏంటంటే ఒకటేమో వాతావరణ మార్పు వల్ల వచ్చే వైరల్ ఫీవర్స్, తర్వాతనేమో వాటర్ స్టాగ్నేషన్ వల్ల వచ్చే దోమకాటు ద్వారా వచ్చే జ్వరాలు. దోమకాటు ద్వారా మనకు malaria, dengue, filaria, chikungunya, JE ఇవన్నీ కూడా దోమకాటు ద్వారా వస్తుంది. సో ఈ దోమకాటు ద్వారా ఏంటంటే దోమలు వృద్ధి చెందకుండా ముందు అరికట్టాలన్న ఉద్దేశంతో ఫ్రైడే డ్రై డేని ఖచ్చితంగా మా ఫీల్డ్ పరిధిలో అందరి డిపార్ట్మెంటల్ సహాయంతో ఫ్రైడే డ్రై డే కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఫ్రైడే డ్రై డే దాంట్లో ఏంటంటే నిల్వ ఉంచిన నీళ్ళని మనము డ్రై చేస్తాము. అంటే దాంట్లో లార్వా మళ్ళీ దోమగా వృద్ధి చెందకుండా ఉంటుంది. సో ఆ యొక్క ప్రికాషనరీ మెజర్స్ ద్వారా మనం ఈ దోమల నివారణకి అరికడుతున్నాము. స్టాగ్నేటెడ్ వాటర్స్ ఉంచొద్దు అన్నది, పరిసరాల పరిశుభ్రత ఉండాలన్నది మా ఆశా, ఏఎన్ఎం, మా యొక్క హెల్త్ స్టాఫ్ ద్వారా పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఎక్కడైనా కూడా అర్బన్ ఏరియాలో కానివ్వండి, రూరల్ ఏరియా కానివ్వండి, ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారితో ప్లస్ అక్కడ యొక్క డిపిఓ వారితో సమన్వయంతో ఆ యొక్క పరిశుభ్రత కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటున్నామండి. దాని ద్వారా దోమల వృద్ధి ముందు నివారిస్తున్నాం.
మెడిసిన్స్ ఏ విధంగా ఉన్నాయి సార్?
ఇది దాటి ఒకవేళ ఎక్కడైనా కూడా ఫీవర్స్, సీజనల్ ఫీవర్స్, ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంటాయి. సో ఆ వైరల్ ఫీవర్స్ కానివ్వండి, వచ్చినప్పుడు అక్కడ హెల్త్ క్యాంప్ వేయడము, ఆ పరిసరాల్లో కూడా రెగ్యులర్గా క్యాంపెయినింగ్ చేయడం అన్నది జరుగుతుంది.
వచ్చిన తర్వాత కాదు సార్, రాకముందు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? దానితో పాటు మెడిసిన్స్ డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారా? హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేస్తున్నారా? స్టాఫ్ మెయింటైన్ చేస్తున్నారా? రెండోది, మెడిసిన్స్ మనకు ఇండెంట్ ఎంత అవసరం ఉంది, ఎంత తెప్పించారు, ఎంత సప్లై చేశారు హాస్పిటల్స్కి?
ఓకే, ఇండెంట్ అన్నది ఇప్పుడు దాదాపుగా మనకు ఒక 1 మంత్ నుంచి కూడా కొంచెం షార్టేజ్ ఆఫ్ the medicines ఉన్నాయి. మేము సెంట్రల్ డ్రగ్ స్టోర్స్కి రెగ్యులర్గా ఫాలో అప్ అవుతున్నాము. సో వాళ్ళు కూడా స్టేట్ నుంచి రాగానే ఎప్పటికప్పుడు ఇండెంట్కి మనకి సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితిలో మాత్రం మెడిసిన్ సఫిషియెంట్గానే ఉందండి.
చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సీజనల్ సంబంధించిన డిఫరెంట్ డిసీజులు అనేది అటాక్ అవుతుంది, ఇంక్లూడింగ్ జీ కేసెస్తో సహా.
ఎస్.
కాబట్టి డాక్టర్స్ అనేది హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయకుండా ఎక్కడో మెయిన్ సిటీలో ఉండి అక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేయడము, లేకపోతే ట్రావెల్ చేయడము, డిఏ అలాంటివి అవన్నీ క్లెయిమ్ చేసుకుంటారు. మరి అలాంటప్పుడు పేషెంట్స్కు అందుబాటులో లేనప్పుడు వాళ్ళ మీద ఏం చర్య తీసుకుంటారు సార్?
సో యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే హెడ్ క్వార్టర్ స్టే అన్నది ఖచ్చితంగా ఏఎన్ఎం పరిధిలో, ఆశా పరిధిలో, ఎంఎల్హెచ్పి పరిధిలో ఉందండి. మెడికల్ ఆఫీసర్స్ పరిధిలో 9 to 4 మాత్రం ఖచ్చితంగా వాళ్ళు డ్యూటీ టైమింగ్లో ఆ కన్సర్న్డ్ పిఎస్సి పరిధిలోనే ఉండాలి. అది కాకుండా ఏంటంటే ఎమర్జెన్సీ కాల్స్ ఏదొచ్చినా కూడా వాళ్ళు ఇమ్మీడియట్గా అటెండ్ కావాలన్నది ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అది రెగ్యులర్గా ఫాలో అయ్యే విధంగా చూస్తున్నాం.
9 to 4 అంటున్నారు, అది 24x7 hour, 24x7 me duty.
కాబట్టి 9 to 4 మాత్రమే ఉండాలి. రిమైనింగ్ టైంలో పేషెంట్ ఏదైనా సీరియస్ పేషెంట్ వస్తే ప్రైమరీ ట్రీట్మెంట్ చేసి రిమైనింగ్ అయినా సిచ్యువేషన్ సీరియస్ ఉంటే రిఫర్ చేయడానికైతే మెడికల్ ఆఫీసర్ అందుబాటులో ఉండాలి. అలాంటి పరిస్థితి లేకపోతే ఒక ఏఎన్ఎం కానీ ఒక స్టాఫ్ నర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు సార్?
అది మీరు చెప్పిన దాని ప్రకారం అంటే షిఫ్ట్ వైజ్ చేయాలి అంటే 3 షిఫ్ట్స్ ఆఫ్ డాక్టర్స్ అందుబాటులో ఉండాలండి. మనకు ఒక పిఎస్సికి ఒక డాక్టర్ మాత్రమే మనకి అందుబాటులో ఉన్నారు.
ఇప్పుడు మనకి ఎంతమంది అవసరం? మనకు జిల్లాల టోటల్గా ఉన్న హాస్పిటల్స్ ఎంతమంది, డాక్టర్స్ ఎంతమంది కావాలి, ఎంతమంది ఉన్నారు, మేల్ ఫీమేల్?
20 PHCs ఉన్నాయండి, 2 యూపీఎస్సీలు ఉన్నాయి, 4 బస్తీ దవాఖాన్లు ఉన్నాయి. సో 20 + 2 + 4 22, 26 మెంబర్స్ వరకు మనకు అందుబాటులో ఉండాలి. మనకు ఒక 6th deficit ఉందండి మెడికల్ ఆఫీసర్స్. ఆ 6th deficit మేము హయ్యర్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేసినాము. సో వాళ్ళకి ఇప్పుడు అంటే రెగ్యులర్ దీంట్లో రిక్రూట్మెంట్లో వాళ్ళు వచ్చే అవకాశం ఉంది.
జనం ఇప్పుడు ఈ మధ్యన లింగ నిర్ధారణ చేసిన డాక్టర్లపై ఐఎంఏ లాంటి ఇవన్నీ ఉన్నాయి కదా, మీరు ఏదైతే టీం ఉందో ఈ నిర్ధారణ చేసిన వాళ్ళను లైసెన్సులు వాళ్ళను క్యాన్సిల్ చేస్తారా, లేకపోతే వాడు మీకు ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే మీరు అడిగినారో ఆ సిస్టంలో యాజ్ అ డాక్టర్గా ప్లస్ డిస్ట్రిక్ట్ డిఎంఅండ్హెచ్ఓగా, ఇన్ఛార్జ్ డిఎంఅండ్హెచ్ఓగా మీరు దాన్ని సమర్థిస్తారా?
లేదండి, ఖచ్చితంగా దానికి యాక్షన్ క్రియేషన్ దానికోసం హయ్యర్ అథారిటీకి ఇప్పుడు సిఏఎస్ క్యాడర్లో ఆయన, సివిల్ అసిస్టెంట్స్ క్యాడర్లో ఆయన ప్రవీణ్ డాక్టర్.